వర్షాకాలం అయితే వచ్చేసింది కదా అండి, చాలామంది బట్టలు ఆరేసుకోవడానికి అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం మా భవేష్ అయితే ఒక మంచి ఐడియా అయితే తీసుకొచ్చేసాడనమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈజీగా పిల్లలు కూడా పెద్దలు కూడా హ్యాండిల్ చేయొచ్చండి. సో ఇలా కిందకైతే దించేసుకోవాలి ఒక లైన్. సో ఒక లైన్ ఐరన్తో ఉంటుందండి. సో దీనికి మాత్రం రస్ట్ అలాంటిది ఏది పట్టదు, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా 6 లైన్స్ అయితే వచ్చేస్తాయండి వీటికైతే. సో ఇలా మనం అన్ని బట్టలన్నీ వాష్ చేసినవన్నీ ఆరేసిన తర్వాత ఈజీగా ఇలా పైకి లాగేసుకోవచ్చు అనమాట. సో వర్షాకాలంలో మనకు చాలా ఉపయోగపడుతుంది. సో రెయిన్ అంతా బట్టల మీద పడుకోకుండా చాలా ప్రొటెక్షన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎవరికి అడ్డం కూడా ఉండదు. ఎన్ని డేస్ ఆరినా కూడా మనం అలాగే యూస్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇలా పైకి లాగేసుకొని ఇలా ఫిక్స్ చేసేసుకొని అలాగే పైన ఉంటాయన్నమాట అవి. ఇది ఇన్స్టలేషన్కి వచ్చి మాకు 3500 అయిందండి. ఇది మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఇంకొకటి రీసెల్లర్ నుండి ఆర్డర్ అయితే వచ్చేసిందండి. కొరియర్ కూడా పంపించేశాను. ఒకసారి మీకు చూపించాలని ఐటమ్స్ అన్నీ. సో ఇలా వీడియోలో అయితే చూపించేస్తున్నాను. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా రీసెల్లర్ ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. సో ఇంకొకటి వచ్చి 469 ఫ్రీ షిప్పింగ్ అండి. 499 బ్లాక్ బీడ్స్లో లాంగ్ కృష్ణుంది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకొకటి వచ్చేసి దశావతారం 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇది కూడా 599 ఫ్రీ షిప్పింగ్ అండి. నిన్ననే స్టాక్ అయితే వచ్చింది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. సో ఇంకొకటి వచ్చేసి ఆఫర్ అయితే చెప్పాను కదా అండి, ఆగస్ట్ 1 నుండి ఆగస్ట్ 30 దాకా ఎవరైతే పర్చేస్ చేస్తారో యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వాళ్ళకి ఇప్పుడు నేను చూపించే ఐటమ్ ఓన్లీ 5 రూపీస్కే వచ్చేస్తుందండి. ఏదైనా 2 ఐటమ్స్ పర్చేస్ చేయాలి, ఒక 5 రూపీస్ పే చేస్తే ఇందులో ఉన్న మాల హారం వచ్చేసి మీకైతే వచ్చేస్తుందండి. తొందరలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే ఉందండి. సో ఇంకా ఎవరైనా వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో ఈ 5 రూపీస్ ఆఫర్ కోసం కూడా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం గుడ్ న్యూస్ కోసం. Thank you, bye.